హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Tenali motovlogger rider Parthan. Welcome back to our YouTube channel. So right now అయితే మనం అలివేలు మంగాపురంలో ఉన్నాం, తిరుపతిలో. సో ఇంకా ఇక్కడ నుంచి అయితే arunachalam స్టార్ట్ అయిపోదాం. వన్కి వన్ నైంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది కరెక్ట్గా ఇక్కడ నుంచి. సో బ్యాగ్స్ అయితే లగేజ్ అన్ని ప్యాక్ చేసాం, కిందకి వెళ్ళి టై చేసుకోవాలి. వీడియో కింద రచ్చ రచ్చ చేసాడు, నీళ్ళు బయటికి నెట్టి రిషిగాడు కాళ్ళ కిందంతా నీరే.
క్లీన్ చేసామయ్యా, క్లీన్ చేసామయ్యా.
ఏం చేశారా? ఏం క్లీన్ చేసా?
నీట్గా పోతే ఏంటి, నీకు బాధ్యత లేదు, సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదు.
ఏం క్లీన్ చేసా? ఎంత రెస్పాన్సిబిలిటీ ఉందో మాకు తెలుసులే.
ఎందుకయ్యా బాబు?
సో ఇంక ఇక్కడి నుంచి అయితే వన్ నైంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది arunachalam. ఒక త్రీ అవర్స్లో కొట్టేయచ్చు తేలిగ్గా. సో ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోతాం. ఐదు నా ఇంటికి కదులుదాం అనుకుంటే ఐదున్నర కదులుతున్నాం మేము ఇప్పుడు. అంతా రిషిగాడు చేసాడు, వీడే చేసింది అంతా.
నేను తొందరగానే లేచాను. సరే,
వాడే లేపమన్నాడు నాలుగు మూడింటికి, ఆడే లేచింది నాలుగున్నరకి.
నేను మిమ్మల్ని షాప్ ఉంచుతున్నానయ్యా.
ఆహా ఆహా ఆహా. సో ఇంక ఇక్కడైతే లగేజ్ అంతా తీసుకుని బండి మీద ప్యాక్ చేసుకుని ఇంకా గోపురం వ్యూలో అయితే కలుసుకుందాం మనం. బాయ్.
ఆల్రెడీ మనం అయితే ఇక స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడైతే arunachalam రూట్లో ఉన్నాం. ఇక్కడ నుంచి వన్ ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. మన పక్కనే తిరుపతి కొండ కూడా ఉంది, ఏడుకొండల వాడి కొండ కూడా ఇక్కడే ఉంది. సో ఇక్కడ నుంచి one eighty five kilometres four hours అయితే చూపిస్తుంది. హైవే ఎక్కితే కానీ తెలియదు, అదేంటి అర్థం కాదు. One ninety two kilometres three hours చూపించింది, one eighty five kilometres four hours చూపిస్తుంది. రోడ్ డైవర్షన్స్ ఎక్కువ లేవు, దాంట్లోనే ఇంకా ఎక్కువ ఉన్నాయి వన్ నైంటీ ఫైవ్ కిలోమీటర్స్లోనే. సో ఇవాళ అయితే అట్లీస్ట్ నైన్ కల్లా రీచ్ అయిపోవాలి. ఎట్లా కాదన్నా నైన్ కల్లా రీచ్ అయితే కానీ మనకి కుదరదు. ఇంకా నైన్ కల్లా రీచ్ అయిపోయా అనుకోండి, బ్యాగేజ్ లగేజ్ అంతా ఒక చోట పెట్టడానికి వన్ అవర్ పట్టిద్ది. అన్నీ ఒక చోట దోసేసి ఇంకా బండి తీసుకుని giripradhakshina చేయడమే. నిన్న రా ఎన్ నిన్న నా నాక్స్ది నీ ప్యాడ్స్ వాడాను. అసలు కాలు ఎంత ఎనర్జీగా అనిపించింది అంటే అంత అనీజీగా అనిపించింది. అంటే అట్లా అంటే పైకి ఎంత పైకి సెట్ చేసుకున్నా మళ్ళీ కిందకి జారిపోతుంది ప్యాడ్స్. ఇంకా రిషిగాడికి ఇచ్చా, బాబు నాకు వద్దు నీకు దండం, నువ్వే వాడుకో అని చెప్పి ఆడికే చేతిలో పెట్టేశా నాక్స్. దీనికన్నా రైడింగ్ ప్యాంటు వంద రెట్లు మేలు. ప్రశాంతంగా రైడింగ్ ప్యాంట్ అనుకో, అటు ప్యాంట్ వేసుకున్న ఫీలింగ్ ఉండితే సేఫ్టీ కూడా ఉంటుంది, అంతా చాలా హాయిగా ఉంటుంది రైడింగ్ ప్యాంట్ అయితే. కానీ నిన్న నందుగాడు అట్లా ఏమో కానీ నిన్న నందుగాడు మ్యాక్సిమం సపోర్ట్ చేశాడు. ఆడు బండే కొంచెం ఎక్కువ లాగట్లేదు కానీ, అంటే I mean ఎట్లా అంటే మేము చెప్పేది ఆ సెవెంటీ ఎయిటీ లెగుస్తుంది, మళ్ళీ వెంటనే అదేంటి సిక్స్టీకి డ్రాప్ అయిపోతుంది ఆడి బండి. అందుకని చెప్పి ఇంకా మేము ఆగిపోయాము. కరెక్ట్ తిరుపతికి వచ్చాక తిరుపతిలో ఇంకా ఆగిపోయాం, ఇలాగ వెళ్తే మళ్ళీ రాత్రులు అవుతాయి అని చెప్పి. సేపు సో ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ సేపు మంచి లొకేషన్ కనబడితే ఫొటోస్ అయినా తీసుకుంటా ఉన్నాం.
ఇన్స్టా త్రీ సిక్స్టీ కూడా వీడియోస్ పెట్టేస్తున్నా. ఎవరైనా సరే నేను చెప్తున్నాను కదా, ఈ రూట్ ప్రిఫర్ చేయండి. అలివేలు మంగాపురం నుంచి మీకు Bengaluru board two forty three kilometres అని చెప్పి ఒక బోర్డు కనబడుతుంది బయటికి రాగానే. అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకొని వెళ్ళిపోండి. ఒకటే స్ట్రైట్ స్ట్రెచ్, సింగిల్ రూట్ అట్లాగే వెళ్తానే ఉండండి. కొంచెం మ్యాప్స్ పెట్టుకోండి, అక్కడక్కడ కొన్ని టర్నింగ్స్ ఉంటాయి, తెలియదు మీకు. సో ఆ రూట్లో రండి. One one eighty five kilometres అనమాట మొత్తం. Three and half four four hours చూపిస్తుంది. అసలు అసలు వ్యూ అసలు అట్లా ఉందంటే లొకేషను చాలా అంటే చాలా బాగుంది. నేనేంటి వన్ ఎయిటీ కిలోమీటర్స్ ఏమో ఫోర్ అవర్స్ చూపిస్తుంది, వన్ నైంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఏమో త్రీ అవర్స్ చూపిస్తుంది అనుకున్నా. తప్పులేదు, వన్ ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ నీకు అది ఫోర్ అవర్స్ చూపించడంలో. అంటే సింగిల్ ఘాట్ రోడ్ సెక్షన్ లాగా వస్తుంది అనమాట ఇది మొత్తం. సో వ్యూస్ చూడండి ఎంత బాగుంది. కరెక్ట్గా చిన్న చిన్న ఊర్లలో నుంచి లాక్కొస్తుంది మిమ్మల్ని, చిన్న చిన్న ఊర్లలో నుంచి తీసుకొని వస్తుంది అనమాట arunachalam వెళ్ళేటప్పుడు. కొన్ని కొన్ని చోట్ల ఏమో డబల్ లైన్ వస్తుంది ఘాటు, కొన్ని చోట్ల సింగిల్ లైన్ వస్తుంది. ఇప్పుడు మనం వెళ్ళే single line ghat road, ghat road కాదు మామూలే, కానీ ఘాటీ సెక్షన్ లాగా ఉంది చూడడానికి.
ఇందాక ఒక ప్లేస్ దగ్గర ఆగామని చెప్పి చూపించా కదా, సో అక్కడ ఫొటోస్ తీసాను, సూపర్ ఉన్నాయి. ఆ ఫొటోస్ చూడాలంటే కింద మన ఇన్స్టాగ్రామ్ పేజీకి వెళ్ళి ఫాలో చేసి లైక్ కొట్టండి పోస్ట్కి. సో ఇన్స్టాగ్రామ్ నేమ్ వచ్చి ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను చూడండి, రైడర్ పార్థు అని చెప్పి కొట్టండి, ఇన్స్టాగ్రామ్ పేజ్ వస్తుంది మంది. చాలా రిషిగాడు అయితే మామూలుగా కాదు, ఫుల్ ఎగ్జైట్ అయ్యాడు దెబ్బకి ఆ వ్యూస్ చూడంగానే, అంత బాగుంది వ్యూ. రోడ్స్ కూడా చాలా బాగున్నాయి, అంత తార్ రోడ్డు వేసారు, సింగిల్ లైన్ తార్ రోడ్డే. ఊరుల దగ్గరకు వచ్చేసేసరికి ఏంటంటే కొంచెం అక్కడక్కడ గుంటలున్నాయి. ఊరు దాటిన తర్వాత నుంచి రోడ్డు మళ్ళీ మామూలు అయిపోతుంది. మినిమం యాభై చక్కగా కొట్టచ్చు, హ్యాపీగా కొట్టేయచ్చు మీరు. కాకపోతే అప్స్ అండ్ డౌన్స్ సడన్ సడన్గా వస్తున్నాయి కొన్ని కొన్ని చోట్లలో, అది చూసుకోవాలి మనం. ఇప్పుడు సడన్ అప్ వచ్చి సడన్ డౌన్ వచ్చింది తెలుసా ఇది. సో సైడ్ కొంచెం ఆగాము, ఇది ఇప్పుడే వాన రైన్ స్టార్ట్ అవుతుంది మెల్లగా, తుప్పర పడుతుంది, ఎందుకైనా మంచిదని చెప్పి ఆగి రెయిన్ కోట్ అను వాటికి ఇదేసేసాం. ఏ ఇంకా వస్తుంది నాకు తెలిసి,
వాటర్ తాగితే తాగేసే బాబు.
ఆహా లేదురా.
లేదు కాదయ్యా బాబు, నైట్లో వాటర్ డిహైడ్రేట్ అవ్వదు.
సో రెయిన్ కవర్ బ్యాక్కి రెయిన్ కవర్ వేసుకున్నా, నేను రెయిన్ కవర్ వేసేసుకున్నా. వాడిది ఆల్రెడీ వాటర్ ప్రూఫే, వాడు కూడా వేసేసాడు రెయిన్ కవర్స్. నాది యాక్చువల్ రెయిన్ ప్రూఫే, కాకపోతే లగేజ్ ఉండేసరికి సైడ్స్ ఉన్నాయి కదా, ఎత్తుగా ఉందని చెప్పి వేసి, ఎందుకని మంచిదేనే. సో ఇది సో క్యామ్ కూడా ఆపేసి లోపల పెట్టేస్తున్నా ఇప్పుడు ఇంకా. సో తమిళనాడు అయితే జస్ట్ ఇప్పుడే ఎంటర్ అయ్యా అనమాట మనం. ఇక్కడ నుంచి మొత్తం తమిళనాడే కరెక్ట్గా బోర్డు ఒక టూ రీల్స్ చేసాము బోర్డర్ దగ్గర. ఇంకా ఇక్కడ ఇక్కడ నుంచి మొత్తం తమిళనాడు రీజియన్ స్టార్ట్స్ అనమాట. ఇంకా అన్ని రిజిస్ట్రేషన్స్ టీఎన్ రిజిస్ట్రేషన్స్ ఎక్కడ చూసినా. మనకైతే ఇంకా వచ్చి నలభై నూట నలభై మూడు కిలోమీటర్లు ఉందంటే ఒక టూ అవర్స్లో కొట్టేయచ్చు. ఏ నైన్ అయింది, నైన్ టెన్ లెవెన్ అవుతుంది, లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది. ఫొటోస్కి వాటికి మనం కొంచెం టైం కేటాయించాం కాబట్టి ఇంకంతే. టైం కేటాయిస్తే లాగ్ అవుతుంది తెలిసిందేగా మనకి. కానీ మంచిదే అయిందిలే, మెమరీస్ తొందరగా మళ్ళీ దొరకవు గ్రూప్స్ వచ్చినప్పుడు. సోలోగా వచ్చినప్పుడు బండి పిక్స్ మనం అయితే సెల్ఫీలు తీసుకున్నాం, సపరేట్గా పిక్స్ తీయడానికి ఎవరు ఉండరు, దానికి యుద్ధం చేయాలి సపరేట్ పిక్స్ కోసం. గ్రూప్కి వస్తే ఏంటంటే అందరం తీసుకోవచ్చు ఫొటోస్.
ఇదేంటంటే ఇప్పుడు పుల్లిపట్టు రూట్ నుంచి వెళ్తాం అనమాట మనం. మొత్తం పుత్తూరు పుల్లిపట్టు రోడ్ నుంచి వెళ్తాం ఇప్పుడు. పుత్తూరు కూడా కాదు, పుల్లిపట్టే. పుత్తూరు మళ్ళీ వేరే వేరే రూట్ వస్తుంది మనకి. పుల్లిపట్టులో నుంచి వెళ్తాం మనం. అందరూ పేర్లు మార్చుకున్నాం అనమాట ఇప్పటి నుంచి. తమిళనాడులో ఉన్నంతసేపు నా పేరు పాండియన్, రిషిగాడి పేరు రిషియన్, నందిగాడి పేరు నాందిల్. ఇంక ఏ ఊరు నుంచి బయటికి వెళ్ళేంతసేపు, I mean Tamil Nadu నుంచి బయటికి వెళ్ళేంతసేపు మా పేర్లు అవే అయ్యే, ఆ పేర్లతోనే పిలుచుకుందాం అని చెప్తున్నాం. పాండియన్, రిషియన్, నందిల్, నాందిల్, సారీ నాందిల్, పాండియన్, రిషియన్, నాందిల్. సో ఎవరైనా తమిళనాడు ఎంటర్ అయ్యాక మాత్రం రైడ్ చేసే చాలా సేఫ్గా, చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి. Sholinghur forty, R K Peta eight, Tiruttani left సైడ్కి వెళ్ళాలా. సో తమిళనాడు ఎంటర్ అయ్యాక ఎవరైనా సరే రైడ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా రైడ్ చేయండి. ఏం లేదు, చప్రి చప్రిగాళ్ళు ఉంటారు కదా, పుసుక్కుమంటే వచ్చి కసుక్కుమని క్లచ్ బ్రేక్ నొక్కి పార దొబ్బుతారు, మనమే కింద ఉంటాం. సైలెంట్గా వస్తారు, నార్మల్గా వెళ్తున్నట్టు వచ్చి ఒక్కసారిగా క్లచ్ బ్రేక్ నొక్కేస్తారు. అందుకే రైడ్ వెళ్ళేటప్పుడు మాత్రం తమిళనాడు తిరిగేటప్పుడు మాత్రం కొంచెం కేర్ఫుల్గా తిరగాలి. ఈ చప్రి యాదవులు ఉంటారు. వెళ్ళేవాడు ఒక ట్రావెలర్ అని తెలిసిన, రైడర్ అని తెలిసిందనుకోండి, వచ్చేస్తారు. చెప్పాక పుసుక్కుమని వచ్చి కసుక్కుమని క్లచ్ నొక్కుతారు. ఒక గ్యాంగ్గా వెళ్తే ఉండదు, సోలోగా వెళ్తే మాత్రం కొంచెం జాగ్రత్తగానే వెళ్ళాలి. ఎంత గ్యాంగ్తో వెళ్ళినా కూడా కేర్ఫుల్గానే వెళ్ళాలి, కానీ సోలోగా వెళ్తే ఇంకొంచెం ఎక్కువ కేర్ఫుల్గా ఉండాలి తమిళనాడులో రైడ్ చేసేటప్పుడు. చేసాం మనం arunachalam. సో ఇంకెక్కడి నుంచి అయితే ముందు రూమ్ తీసుకోవాలి ఫస్ట్ వెళ్ళి అన్నిటికన్నా ముందు. ఏంది బ్రో అలా చూస్తున్నావు నా నుంచి? అందరూ మమ్మల్ని వింత వింతగా చూస్తున్నారు, వీళ్ళు ఎంత ఇంత వింతగా ఉన్నారని.
సో ఇక్కడ నేను తమిళనాడు టూరిజం దానికి వచ్చాను. వాళ్ళు మూడు వేల ఐదు వందలు చెప్పాడు room, four person four person room వస్తుందంట, మూడు వేల ఐదు వందలు చెప్పారు. ఓ అనుకుని బయటకు వచ్చేసాను. ఇంకా వాసవి సత్రం ఉంటే వాళ్ళకి కాల్ చేశాను. వాసవి సత్రం వాళ్ళు మరి వాళ్ళు ఎంతకి ఇస్తారో తెలియదు. నిన్నైతే మనకి వాసవి సత్రంది ట్వెల్వ్ హండ్రెడ్ పడింది మనకి, ఏసీ రూము ట్వెల్వ్ హండ్రెడ్ పడింది. మరి ఇప్పుడు ఇక్కడికి వెళ్ళాక వీళ్ళు ఎంత చెప్తారో మనకి తెలియదు, ఇంకెళ్ళి చూడాలి, ఇంకా తప్పదు. కాకపోతే ఏంటంటే వాసవి సత్రాలన్నీ మెయింటెనెన్స్ ఉంటాయి, బాగుంటుంది. సత్రంగా అయితే వచ్చేసి ఇంకెళ్ళి రూమ్ అడగాలి మళ్ళీ ఇప్పుడు ఒకసారి.
సో ఈ వీడియో అయితే నేను ఇంటికి వచ్చాక చేస్తున్నాను. యాక్చువల్ నిజం చెప్పాలంటే నేను giripradhakshina వీడియో చేయలేదు, దానికి ఒక రీజన్ కూడా ఉంది. సో ఏమైందంటే అగ్నిలింగం దగ్గరికి వెళ్ళాక పూజారి గారు మాతో ఒక మాట అన్నాడు పిలిచి, అయ్యా మీరు వీడియో చేస్తున్నారు బాగుంది అంతా బాగుంది, కానీ మీరు చే అలా వీడియో చేసి చూపించడం వల్ల పలు నలుగురు చూస్తారు. ఆ నలుగురు కూడా వాళ్ళలో ఆ నలుగురిలో కనీసం ఇద్దరు నుంచి ఇద్దరు ముగ్గురైనా సరే వీడియోలో చూసాం కదా ఇంకెందుకులే వెళ్ళడం అని చెప్పి వచ్చేవాళ్ళు కూడా ఆగిపోతారు. సో అలా చేసినప్పుడు ఏమిటంటే గుడి నుంచి వచ్చే పాజిటివ్ వైబ్రేషన్స్ ఏవైతే ఉంటాయో అవి తగ్గిపోతాయి. సో ఆ గుడి నుంచి వచ్చే పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి తగ్గిపోతాయి. అంతేకాకుండా మీరు ఇలా వీడియోస్ చేసుకుంటూ వెళ్తారు, మీరు ఇలా వీడియోస్ చేసుకుంటూ వెళ్తారు, దానివల్ల ఏంటంటే మీ మీ తోటి భక్తుడికి మీ వల్ల ఇబ్బంది కలుగుతుంది. ఎలా అంటే తను ఒక ఒక ఆలోచనతో వస్తాడు, ఒక మైండ్ సెట్తో వస్తాడు, దేవుని చూడాలని మైండ్ సెట్తో. సో మీరు ఇలా వీడియో చేసుకునేటప్పుడు ఏంటంటే తన యొక్క కాన్సన్ట్రేషన్ అనేది మీ వల్ల దెబ్బతింటుంది మీరు ఇలా వీడియోస్ చేయడం వల్ల మధ్యలో అందరి మధ్యలో. అండ్ that ఈ giripradhakshina చేసేది కూడా ఎనిమిది శివలింగాలు దర్శించుకోవడానికి. ఆ ఎనిమిది శివలింగాలు మీరు వీడియోలో చూపిస్తున్నారు. చెప్పాను కదా ఇలా నలుగురిలో ముగ్గురైనా సరే ఆగిపోవాలనుకుంటున్నా, చూసేసాం కదా అని చెప్పి. దాని తర్వాత అనిపించింది ఏంటంటే నాకు, నేను ఆన్ the spot camera అనేది ఆపేసి నేను తీసిన మిగతా రెండు శివలింగాలు, అగ్ని శివలింగం, ఇంద్రలింగ ఇంద్ర శివలింగం రెండింటివి వీడియోస్ కూడా డిలీట్ చేసేసాను. నేను లిటరల్లీ డిలీట్ చేశాను చెప్పిన తర్వాత. ఎందుకంటే ఆయన అన్న దాంట్లో అక్షర సత్యం ప్రతిదీ. ఒక భక్తుడు ఎప్పుడైనా సరే దేవుణ్ణి దర్శించుకొని మనశ్శాంతి కోసం వస్తాడు, దేవుణ్ణి చూసుకోవాలని, ప్రశాంతంగా దేవుణ్ణి చూసుకొని ఆయన స్మరించుకోవాలని చెప్పి వస్తాడు. మనం అలా వెళ్ళి వీడియోస్ తీయడం వల్ల మన వల్ల తను డిస్టర్బ్ అవుతున్నాడు. అండ్ that ఆ గుడికి వచ్చే పాజిటివ్ వైబ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి తగ్గిపోతాయి.
అంతేకాకుండా తనని డిస్టర్బ్ చేయడం వల్ల అది ఆ పాపం కూడా మనకి మొన్న కొంచెం పాపం అనేది ఆయన యొక్క పాపం అనేది మనకు కూడా కొంచెం తగులుతుంది. ఆయన అలా డిస్టర్బ్ చేయడం వల్ల పాపం అనేది మనకి కొంచెం తగులుతుంది. నా నాకు తెలిసిన దాని ప్రకారం ఆ పాపం గురించి. నన్ను అడిగితే యూట్యూబర్స్ ఎవరైనా సరే ఎవరైనా సరే arunachalam వెళ్ళినప్పుడు arunachalam వెళ్ళినప్పుడు దయచేసి ఒక giripradhakshina వీడియో అనేది మాత్రం ఆపండి, ఒక్కటే ఆపండి. గుడి దగ్గర మీరు చేసుకోండి, వీడియో చేసుకోవచ్చు. ఈవెన్ నేనైనా గుడి దగ్గర చేసా, గర్భగుడిలో కాదు. గర్భగుడిలో చేస్తే ఫోన్ తీసుకెళ్ళి హుండీలో వేస్తారు. గర్భగుడి నుంచి బయటకు వచ్చాక ఆ గుడిలో చేసుకోండి. కానీ giripradhakshina ఒకటి మాత్రం దయచేసి వ్లాగ్ అనేది ఒకటి స్కిప్ చేయండి. నాకు ఆయన చెప్పిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఆయన అన్నట్టు నిజమే. మన వల్ల భక్తులు డిస్టర్బ్ అయ్యి ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ ఏవైతే ఉంటాయో తగ్గిపోతాయి, లిటరల్లీ తగ్గిపోతాయి అని చెప్పిన దాని ప్రకారం. నన్ను అడిగితే ఆ వ్లాగ్ ఒకటి స్కిప్ చేయండి. ఎవరైనా సరే నెక్స్ట్ టైం ఎవరైనా బ్లాగర్స్ arunachalam వస్తే ఆ giripradhakshina వ్లాగ్ అనేది స్కిప్ చేయండి. నా హంబుల్ రిక్వెస్ట్ అది. ఇంకా స్కిప్ చేయడం చేయకపోవడం అనేది మీ చేతుల్లో ఉంటుంది. giripradhakshina విశిష్టత ఆ ఎనిమిది శివలింగాలు దర్శించుకొని గుడికి వెళ్ళి రావడం అనమాట. సో మీలో ఎవరైనా సరే వెళ్తే కనుక చెప్పాను కదా, అది మీ చేతుల్లోనే ఉంటుంది. ఒక భక్తుల్ని డిస్టర్బ్ చేసి ఆ పాప మీరు మూట కట్టుకుంటారా లేదా ప్రశాంతంగా మీరు దర్శించుకొని ఎదుటి వాడిని దర్శించుకునే విధంగా చేస్తారనేది మీ చేతుల్లో ఉంటుంది. గుడి దగ్గర చెప్పా కదా, గుడి దగ్గర మీరు బ్లాగ్ చేయండి పర్లేదు, ఒక giripradhakshina దగ్గర మాత్రం ఆ బ్లాగ్ అనేది ఆపండి. So until then this is Parthu Shetty signing off.